Hi, hello, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life. ఈ రోజైతే మనం కరకరలాడే మసాలా మినప వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మినపప్పుతో మసాలా వడలు చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ మినప వడలు ఇప్పుడున్న తరానికి తయారు చేయడం ఒక పెద్ద టాస్కే అని చెప్పుకోవచ్చు. గారెల కోసం పిండి రుబ్బడం కూడా ఒక కళే అని చెప్పుకోవచ్చు. నూనె పీల్చకుండా పైన క్రిస్పీగా ఉండేలా మినప గారెలను తయారు చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. నేను ఇక్కడ బియ్యం డబ్బాతో పొట్టు లేని మినపగుళ్ళు తీసుకున్నాను. త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు బాగా కడగాలి. కడిగిన తర్వాత ఫోర్ టు సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. పొట్టు లేని మినపగుళ్ళు కాబట్టి నాలుగు ఐదు గంటలు చాలు. అదే పొట్టు మినపప్పు అయితే రాత్రంతా నానబెట్టాలి. ఈ వడల్ని మార్నింగ్ టిఫిన్కి కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నీరు తీసేసి కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఆనియను, టూ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవన్నీ పప్పులోకి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న వడలుగా వచ్చేటట్టు చేసుకోవాలి. పాలిథీన్ కవర్ కానీ పాల ప్యాకెట్ కానీ తీసుకొని వాటర్ అప్లై చేసుకుంటూ వడల్ని ఒత్తుకొని వేసుకోవచ్చు. పప్పుని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మినప్పిండిని తీసుకొని ఉండగా చేసి వడలుగా ఒత్తుకొని చిల్లు పెట్టి నూనెలో వేసి వేయించాలి. ఇలా గారెలు నూనెలో రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గారెలు లోపల పిండి ఉడికి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండేలా వస్తాయి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
వేగిన గారెలను నూనె నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ మినప వడలు రెడీ. నచ్చిన చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేస్తే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. అన్నట్టు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel.